పెద్దలారా, చాలాసార్లు చంద్రబాబు ఈ రాష్ట్రానికి నేనే బ్రాండ్ అంబాసిడర్ అంటాడు, రకరకాలు అంటాడు. తన గురించి తను, ఎందుకంటే తన గురించి ఎవరు మంచిగా చెప్పడం లేదు కాబట్టి తన గురించి తను చాలా చెప్పుకుంటుంటాడు. నాకన్నా మించిన తను మీరు గమనించండి, భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి బతుకుండగానే తన పేరుతో పథకాలు పెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు. చంద్రన్న తోపు, చంద్రన్న కానుక, మీరు చూడండి, చంద్రన్న చేయూత, చంద్రన్న పింఛన్లు, ఇక చాలా ఉన్నాయి. ఏదైనా చంద్రన్న రావణ పోయాడు సంగనాకి, రావణ లేడు దగ్గర. మనం చెప్తాము, ఏదైనా కూడా మేము పెడితే మా మహానేత రాజశేఖర్ గారి పేరే మేము పెడతాము. నేను అపనమ్మకంతో చేసుకునేటువంటి పనులు. ఇక్కడే మనకి అర్థమవుతుంది చంద్రబాబు ఎంత అభద్రతా భావంతో ఉన్నాడో.